తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి నాయన, కృపగల మహారాజా, జాలిగల దైవమా తండ్రి, ఇగోనైనా సమాధానకర్త నాయన, ఉదయకాల సమయం మొదలుకొని తండ్రి ఇగోనైనా ఈ రాత్రికాల సమయం వరకు నాయన మా ప్రతి విషయంలోనూ నాయన, మా పనిపాట్లలోనూ మా ప్రతి విషయంలోనూ తండ్రి నాయన ఈ దినమంతా ఎంతగానో మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేసి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నాయన ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. అన్యాయము చేయువారి మీద కోపడు దేవా నీకే స్తోత్రం. రోషము గల మా దేవా నీకే స్తోత్రం. పాపమును పరిహరించు మా దేవా నీకే ఘనత. ఆశ్చర్యక్రియలు జరిగించు మా దేవా నీకే స్తోత్రం. సమస్తమును జరిగించు దేవా నీకే మహిమ. మన రక్షకుడైన దేవునికి నీకే స్తుతి. నా రక్షణకర్త నా దేవా నీకే మహిమ. ఆనందము సంతోషము కలగజేయ దేవా నీకే స్తుతి. శ్రీమంతుడు మా దేవా నీకే మహిమ. నాకు పేరు పెట్టి పిలిచినటువంటి మా దేవా నీకే ఘనత. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచినటువంటి మా దేవా నీకే స్తోత్రం. అబద్ధ మాటజాలినటువంటి మా దేవా నీకే మహిమ. నీవు నన్ను మరుగుపరుచుకున్నటువంటి, నీవు నిన్ను మరుగుపరుచుకును దేవా నీకే మహిమ. మాకు వెలుగు అనుగ్రహించు దేవా నీకే స్తుతి. ప్రకాశించున్నటువంటి మా దేవా మీకే మహిమ. తన పరిశుద్ధ తోడని సెలవిచ్చినటువంటి మా దేవా నీకే మహిమ. నిరంతరము తరములన్నింటిలోనూ రాజ్యం వెలుచున్నటువంటి మా దేవా నీకే మహిమ. సమీపముగాను దూరముగాను మా దేవా నీకే ఘనత. పురాతన కాలం మొదలుకొని ఆశీనుటువంటి మా దేవా నీకే మహిమ. ప్రభులకు ప్రభా మీకే ఘనత. ప్రభు అయినటువంటి యెహోవా నీకే మహిమ. సైన్యములకు అధిపతి యెహోవా నీకే స్తోత్రం. సమాధానకర్త యెహోవా నీకే స్తోత్రం. రాజులకు ప్రభా నీకే మహిమ. ఆలోచనకర్త నీకే స్తోత్రం. మమ్ము స్వస్థపరచువాడా నీకే మహిమ. యెహోవా మహోన్నతుడా నీకే స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్న మా తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. దయగల మహారాజా, కృపగల మహారాజా, సర్వోన్నతుడ, సర్వలోక న్యాయాధిపతి మీకే స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను ఈ లోకమందు మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి మీతో సమాధానపరుచుకున్నారు నాయన. నాయనా మీ ఆత్మ సంబంధమైనటువంటి ఒక జన్మను మాకు దయచేసి నాయన మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి నాయన. ఇదిగో నాయన, సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డల మీద మేమందరము కూడా తండ్రి మా తల్లి గర్భాన పడినది మొదలుకున్నాను ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాలలో మేము పాపం చేసి ఉన్నాం నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నాం నాయన. మా పాపములన్నీ మన్నించమని, హిమం కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపలన్నీ కడిగి పవిత్రపరచమని, ఇస్సోపుతో మా పాపలు పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇంకో తండ్రి నాయన, ఇదిగోనండి రాత్రికాల సమయంలో తండ్రి నాయన మాకు కలిగినటువంటి స్థిరమైన మనస్సును నాయన విడుచుకొని పోవునట్లు నాయన, విడిచిపెట్టి పోకుండానట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా తండ్రి, మమ్మల్ని పరీక్షించండి నాయన. ఇంకా నన్ను పరీక్షించి నాయన నా ఆలోచన తెలుసుకుని నాయన, మీకు ఆయాస్కరమైన మార్గమా ఎందునుదేమో చూడుము తండ్రి. నిత్య మార్గంలో మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాను నాయన. నాయన మా హృదయంలో చేదైన వేరేదైనా మొలిచి ఉంటే పెరికి వేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. గొప్ప దేవా, నీకే స్తోత్రం నాయన. ఇక నేను ఆపత్ కాలమందు నాకు మొర్ర పెట్టమని నేను మిమ్మల్ని విడిపించదనని సెలవిచ్చినటువంటి మా రాజా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంకా నేను మీ సన్నిధిలో నాయన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని, మీ సన్నిధిలో మీ ధైర్య కలిచాట భద్రపరచమని, ఇక నేను సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను తండ్రి, కుటుంబాలలో తండ్రి మేమందరము నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేసే కృపాభాగ్యము దయచేయమని, ప్రార్థనా శిక్షణ దయచేయమని, ప్రార్థనతో పాటు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగో నాయన, ఇక నైనా సార్వత్రిక సంఘంలో అనేక మంది నాయన ఇక సులువుగా చిక్కులు పెట్టే పాపలో పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి. గర్వంలో పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. ఈ లోకాశల్లో పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి. అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని, ఆ బిడ్డలందరినీ సాతాను కట్టిన కట్టల్లో నుంచి విడిపించమని తండ్రి, మీ రెక్కల చాటున భద్రపరచమని నాయన. ఇగో తండ్రి, మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం ఎత్తబడ్డానికి కావలసినటువంటి సిద్ధపాటు మేము దయచేయమని మాకు అర్థిస్తున్నాం నాయన. నిజమే తండ్రి, బుద్ధిగల కన్యకల వలె మేమందరము కూడా తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి ఇగో నాయన మేమందరము తండ్రి మీ సన్నిధికి వచ్చేలాగిన తండ్రి పరలోకపు కణానికి మమ్మల్ని నడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగో నాయన అంధకార హృదయాల్లో ఉన్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. విగ్రహ ఆరాధనలోకి వెళ్ళిపోయినటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు తండ్రి. వ్యభిచార సంబంధమైన బంధకాల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. అనేక మంది నాయన ఈ లోక జైలులో మగ్గిపోతున్నటువంటి వారిని విడుదల దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. అనేక మంది అక్రమ సంబంధాల్లోనూ శరీర ఆశల్లోనూ ఉన్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు తండ్రి. అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలందరినీ ఆయా సమస్యల నుంచి ఆయా బాధల నుంచి విడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇగో తండ్రి, సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి. ఇగో నేను స్త్రీలకు అనుకు బుద్ధియు స్వస్థ బుద్ధియు గలవారే తగుమాత్రం వస్తువుల చేతనే కానీ జడలతోనైనా బంగారంతోనైనా ముత్యముతోనైనా మిగిలి వెలగల వస్తువులతోనైనా అలంకరించుకొనక తండ్రి నాయన పరిచర్య చేయు స్త్రీలు మన్యులై కొండుములు చెప్పవారుగాను కొండుములు చెప్పని వారుగాను మితానుభవం గలవారును అన్ని విషయములను నమ్మకమైన వారుగా ఉండవలనని తండ్రి మీరు సెలవిస్తున్నారు కదా. ఇక నాయన స్త్రీలు నాయన నిందించుటకు ఎదుటివానికి అవకాశం ఇవ్వకూడదని నువ్వు లేఖనాల్లో సెలవిస్తున్నావు తండ్రి. యవ్వన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లల కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలనని నాయన మీరెంతో కోరుచున్నారని తిమోతి రాసిన పత్రిక 5:14 సెలవిచ్చున్నారు కదా. అట్టి కృపను అట్టి ధన్యతను ఇగోనైనా సార్వత్రిక సంఘంలోనే యవ్వన బిడ్డల ఆడబిడ్డలకు అందరికీ దయచేయండి నాయన. ఇగోనైనా యవ్వన బిడ్డలకు అందరికీ అట్టి కృపను దయచేయండి నాయన. ఇగో తండ్రి ప్రవర్తన యందు మేము భయభక్తులు కలిగి ఉన్నట్లయినా ఇగో తండ్రి మాకు అందరికీ నాయన అట్టి మా స్త్రీలకే కానీ ఇటు పురుషులకే కానీ నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలకి అట్టి కృపను దయచేయమని వేడుకుంటున్నాను నాయన. ఇక యవ్వన స్త్రీలందరూ తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించేవారుగాను స్వస్థబుద్ధి గలవారుగాను మంచివారునై ఉండవలని తండ్రి నాయన మీ సన్నిధులు నాయన అట్టి కృపను తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న స్త్రీలకందరికీ అట్టి కృప దయచేయమని తండ్రి మీ దయరెక్కల చాటున నాయన బిడ్డల అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ తండ్రి మేమందరము యాకోబు వలె పట్టుదల కలిగి నాయన యోసేపు వలె పరిశుద్ధత కలిగి ఉండుటకు సహాయం చేయమని, పాముల వలె వివేకముగాను పావురం వలె పరిశుద్ధులుగాను బ్రతునట్లు నాయన నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి అని లేఖనము సెలవిస్తున్నది కదా తండ్రి. ఇగోనైనా మా హృదయం నిండి ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడనని సెలవిస్తున్నారు కదా నాయన. మా హృదయం నిండా వాక్యము నించుకోవడానికి సహాయం చేయండి నాయన. మూర్ఖంగా మాట్లాడు ప్రతి నాయన ఈ లోకమందు వ్యర్థంగా మాట్లాడు ప్రతి మాటకి మేము లెక్కప్పచెప్పవలసిందని ఎరిగి తండ్రి మేము మాట్లాడుటకు నిధానించుకున్నట్టుకు సహాయం చేయమని తండ్రి, మా నాలుకను మా నోరును అదుపు చేసుకోవడానికి సహాయం చేయమని, మా తండ్రి మా కళ్ళు కూడా ఇటటు చూడకుండా సూటిగా చూసినట్లు సహాయం చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక తండ్రి మొబైల్లో అనేక మంది అశ్లీల చిత్రాలు చూస్తూ నాయన నిజమే తండ్రి మొబైల్లో సమయాన్ని వృధా చేసుకున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. మొబైల్ ద్వారా అనేక పాపంలో పడిపోతున్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. చెడు అలవాట్లకు బానిసైపోయినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు తండ్రి. అటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ రెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. నాయన ఎందరో మంది బిడ్డలు తండ్రి కూలి పని చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి ఇగో నాయన నాయన ఎందరో బిడ్డలు నాయన కూలి పనులు చేస్తూ తెచ్చుకున్నటువంటి కూలి నాయన చిల్లి సంచిలో వేసినట్లు నాయన ఖర్చు అయిపోతూ నాయన ఏమాత్రము కూడా తండ్రి వారికి పొదుపు లేని పరిస్థితిలో ఉన్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి వారి చేతి పనులు దీవించమని ఆశీర్వదించమని తండ్రి మీ ధైర్య కలిచట్న భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనైనా మా దేశంలో ఉంటున్న ప్రతి ప్రజకి శాంతిని సమాధానను రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మా దేశంలో ఉంటున్న ప్రజలకి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నాయన జిల్లాల్లోనూ ఆయా గ్రామాలలోనూ ఆయా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ తండ్రి అధికారులకే కానీ శాసనసభ్యుల్లో ఉన్నటువంటి వారు కానీ పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ ఆర్మీ బోర్డర్ సెక్యూరిటీలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ రైతులనే కానీ కూలీలనే కానీ ఆటో డ్రైవర్నే కానీ క్యాబ్ డ్రైవర్స్నే కానీ లారీ డ్రైవర్స్నే కానీ ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని నాయన రక్షణ లేని వంటి వారికి రక్షణ దయచేయమని, ఇగోనైనా నీవే నిజమైన దేవుడని గుర్తిన్నట్లు వారందరికీ సువార్త ప్రకాశం వారి హృదయాలు వెలుగున్నట్లు సహాయం చేయమని తండ్రి. ఇగోనైనా మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల కొరకు తండ్రి అందరికీ రక్షణ భాగ్యము దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ నీవే నిజమైన దేవుడని గుర్తిన్నట్లు వారి అందరి మనోనేత్రాలు వెలిగించమని, బండలంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇదిగో తండ్రి మేము సువార్త ప్రకటన చేయడానికి వెళ్తుండగా మా మీద ఎందరో తిరుగుబాటు చేస్తున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. ఇగో తండ్రి, అంతేకాకుండా తండ్రి సోషల్ మీడియాలోనైనా యూట్యూబ్లోనే కానీ ఫేస్బుక్లో కానీ నాయన అనేక మంది మా మీద దూషణ మాట్లాడుతూ మమ్మల్ని మిమ్మల్ని దూస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. అటువంటి బిడ్డలందరూ వారు ఎరువు చేసిన పాపాలు మన్నించమని, ఇకనైనా వారి కుటుంబాలను తండ్రి వారిని దీవించి ఆశీర్వదించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగోనైనా యవ్వన స్త్రీలు అందరికీ నాయన మీ సన్నిధిలోనైనా ఇగో తండ్రి మీ చిత్తానుసారము బ్రతునట్లు నాయన సువార్త ప్రకటన చేసే బిడ్డలుగా ఉండునట్లు తండ్రి, ఇగోనైనా సువార్త ప్రకటించే స్త్రీలు సైనికుల వలె ఉన్నారని మీరు లేఖనాల్లో సెలవిచ్చిన రీతిగా అట్టి రీతిగా నాయన ఇంకా యవ్వన స్త్రీలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. ఇగోనైనా వృద్ధుల కొరకు తండ్రి, నాయన వృద్ధులకి వారి ఆరోగ్యం కొరకు తండ్రి నాయన ఇదిగోనైనా మీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోమని తండ్రి, ఇదిగోనైనా నాయన మీ సన్నిధికి వాళ్ళు నాయన వచ్చినట్లు తండ్రి అట్టి కృప అట్టి సిద్ధపాటు నాయన యవ్వన వృద్ధులకు అందరికీ దయచేయమని అడుగుతున్నామండి నాయన. పరిశుద్ధుడ, ప్రేమ గలటి మా తండ్రి, ఇగోనైనా యవనస్తులకు అందరికీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న యవన బిడ్డలందరూ కూడా తండ్రి వాక్యము ద్వారా తమ నడతలు స్థిరపరచుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇక యవనస్తులు తప్పక తొట్టిల దగ్గర లేఖనం సెలవిచ్చినది కదా తండ్రి, వారి తొట్టిలకు ఉన్నట్టు వారి హృదయంలో వాక్యము భద్రం చేసుకుని వాక్య ప్రకారం ప్రవర్తించే ధన్యత నైనా యవన బిడ్డలకి అందరికీ దయచేయమని వేడుకుంటున్నాను నాయనా. ఇగో సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని, కుటుంబంలో అందరికీ శాంతిని సమాధానం రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నిజమే తండ్రి, కుటుంబాలలో ఒకరు రక్షణకు వస్తే ఇంకొకరు రక్షణలోనికి రాలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి ఇంకోనైనా నేను మీ కృపాకాపుదల దయచేయమని, మీ రెక్కల చాటున భద్రపరచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగోనైనా తాను కూడా బలహీనతల చేత ఆవరించబడి ఉన్నందున అతడు ఏమీ తెలియని వాడినైనా తాలిమి చూపు గలవాడైనని తండ్రి హెబ్రీయుల పత్రిక 5:2 మీరు సెలవిస్తున్నారు కదా నాయన. ఇగో తండ్రి, మా ప్రధాన యాజకుడైతే అలా కాదు కానీ తండ్రి నాయన ఆయన నడిచి చూపించి నాయన మా నిమిత్తము మీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయుటకు సహాయం చేయుచున్నాడైనా, మా పక్షాన మన విజ్ఞాపన చేయుచున్న ప్రధాన యాజకుడైనటువంటి మా యేసుక్రీస్తు వారిని పోలినట్టు తండ్రి అట్టి కృపను మాకు దాయిచేయమని, అట్టి ధన్యతను మాకు దాయిచేయమని ఇగో తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి పోలిక చొప్పున తండ్రి మమ్మల్ని నడిపించమని, ఆయన స్వారూప్యంలోనికి మమ్మల్ని మలచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇగోనైనా ఇగో మీ సన్నిధిలోనైనా ఇగోనైనా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని నైనా OURGOD CHANNELలో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని తండ్రి ఇగోనైనా వారి కుటుంబాలని తండ్రి మీ దయారేఖల చట్టం భద్రపరచమని, మీ కృపా కాపుదలు దాయిచ్చేయమని తండ్రి, అప్పుల బాధలో ఉన్నటువంటి వారినే కానీ దొంగలు త్రాగుబోతులుగా నాయన వ్యసనపరులుగా ఉన్నటువంటి బిడ్డలందరినీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరికీ కూడా తండ్రి వారి కుటుంబాలతో పాటు మీరున్న లోకానికి రావడానికి కావాల్సినట్టు కృపా కాపుదలు దాయిచ్చేయమని తండ్రి ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా ప్రభువును లోకరక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.